మాదారం క్రైస్తవ శ్మశాన వాటికలో జోరుగా మట్టి తవ్వకాలు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని మాదారంలోని ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ ఒక వెయ్యి తొంభై ఐదు బై రెండులో ఐదు ఎకరాల స్థలాన్ని క్రైస్తవుల శ్మశాన వాటిక కొరకు రెండు వేల పదిహేడులో క్రైస్తవుల ఐకమత్యంతో ఉండి ఇట్టి స్థలంలో క్రైస్తవుల సమాధుల కొరకు స్థలాన్ని వాడుకోవాలని ఘట్కేసర్ మండలాన్ని క్రైస్తవులందరూ ఉపయోగపడే విధంగా గవర్నమెంట్ వారు ఈ స్థలాన్ని వారికి కేటాయించారు. పీడబ్ల్యూఎస్ జిమ్ అనే వర్గం వారు తమ వ్యక్తిగత ప్రయోజనాల కొరకు సొంత లాభాలతో కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు, శవ రాజకీయాలు చేస్తున్నారు. గురువారం పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున brother Sundararao, retired railway employee, G M P F Ghatkesar మండల పాస్టర్ ఫెలోషిప్ అసోసియేషన్ వారి నాయకత్వంలో కొంతమంది పాస్టర్లు, సంఘ నాయకులు, విశ్వాసులు కలిసి శ్మశాన వాటిక స్థలాన్ని పరిశీలించడం జరిగింది. స్థలంలో అక్రమంగా మట్టి తరలిస్తున్నారని వారిని అడ్డుకున్నారు. పీడబ్ల్యూఎస్ఎంజీఎం సభ్యులు నిలదీగా శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు పాటుపడుతున్నారని అన్నారు. ఏది ఏమైనా మండలంలో పాస్టర్లు ఐకమత్యంతో ఉండి శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు అందరం పాటుపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ ఎఫ్రాయిము, పాస్టర్ సునీల్, అబ్రహం, రాజు, రాజేష్, శ్రీను మరియు సభ్యులు పాల్గొన్నారు.
మరి దీన్ని బట్టి చూస్తే మీకు ఏమర్థమవుతుంది ఇక్కడ? ఇక భయంకరమైన ఫైనాన్షియల్ గా నడుస్తుంది ఇదంతా. ఇదంతా ఫైనాన్షియల్ గా నడుస్తుంది. ఈ బర్రెలంతా అసలు ఫైనాన్షియల్ తో నడుస్తుంది. అది అన్న ఒక్కటన్నా, యాక్చువల్ పాస్టర్లు చేయకూడదన్నా.
మొత్తం అక్కడ దాకా పో, స్థలం అక్కడ దాకా ఉంది.
అన్న, సేవ చేయాలా? అన్న.
ఒక్కసారి అదే చూడండి.
ఆగండి ఆగండి.
నేనే దీనికి నెంబరు, ఈ బరియల్ గ్రౌండ్కి నెంబర్ నేనే మరి ఉన్నా కాబట్టి అక్కడ మరి బరియల్ గ్రౌండ్కి షెడ్ కూడా నేనే వేయించిన. మరి నందం గణేష్ గారు మరి ఆయన స్పాన్సర్ చేశారు. మరి ఆ షెడ్ కూడా వేయించినాం. బోర్ వేయాలి, అక్కడ రూములు కట్టాలని చెప్పినాం. గేటు కూడా దానికి ఆప్ ఎదురుగా చేయాలని చెప్తే వాళ్ళ ఇష్టానుసారంగా పీసీడబ్ల్యూజిఎం అని గేటుకు కూడా పేర్లు రాసుకొని వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని మానుకొని అంతా క్రైస్తవులంతా ఏకమై ఈ యొక్క బరియల్ గ్రౌండ్ది కమిటీ వేసుకోవాలని ఘట్కేసర్ మండల్ మొత్తం క్రైస్తవులంతా ఈ ఏకమయ్యి మరి ఈ యొక్క కమిటీ వేసుకోవాలని మరి మీ అందరికి మేము తెలియజేస్తూ మీడియా వాళ్ళకి మీ అందరికీ మా శుభాభివందనం తెలియజేస్తున్నాం.
క్రైస్తవులు ఏకమై.
అందరికీ మరి సమాధుల స్థలం లేక మరి ఎంతో బాధపడుతుంటే మరి ఆ చిన్న చెరువులో ఇద్దరు చిన్నారి బాబులు ఇద్దరు చనిపోవటం జరిగింది. కాబట్టి ఆ స్థలంలో మరి ఎక్కడ పెట్టడానికి వీలు లేకపోతే ఆ గుంటుగూడెం పక్కన ఆ విలేజ్లో మరి ఆ స్థలం పక్కన పెడుతుంటే అక్కడ వాళ్ళు పెట్టనీయకపోతే మరి ఎంఆర్ఓ విజయ్ కుమార్ గారు మరి అప్పుడు వచ్చి చూసి క్రైస్తవులకి సమాధి స్థలం లేదని చెప్పేసి అప్పుడు వారు నిర్ణయించి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు ఉన్నాడు అప్పుడు ఆ టైంలో మరి ఇక్కడ మాదారంలో ఈ స్థలం వారు చూసి సర్వే చేసి మరి క్రైస్తవులందరికీ ఈ ఘట్కేసర్ మండలం పాత మండలంలో ఉన్న క్రైస్తవులందరికీ కూడా ఇక్కడ స్థలం వారు చూపెట్టారు. ఈ స్థలాన్ని మేము మరి చక్కగా తయారు చేసుకున్నాక ఎక్కడెక్కడి నుంచో వరంగల్, హైదరాబాద్ ఎక్కడి నుంచో వచ్చి తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. మరి ఇది ఒక్కటి క్రైస్తవులందరికీ సంబంధించింది కాబట్టి వీళ్ళు పీసీడబ్ల్యూ జిఎం అని వాళ్ళు సొంతంగా వాళ్ళు ఒక ఆర్గనైజర్ చేసుకొని ఈ జిఎంపిఎఫ్ వాళ్ళతో సంబంధం లేకుండా వాళ్ళ ఇష్టానుసారంగా చేసి ఎక్కడెక్కడనో చేసి వాళ్ళ ఇష్టానుసారంగా మరి ఈ సమాధుల స్థలాన్ని మరి సాఫ్ చేయటం, మట్టి దోలటం ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి మరి దీని గురించి అందరూ క్రైస్తవులందరూ ముందుకొచ్చి మరి ఒక కమిటీగా ఉండి ఈ బరియల్ గ్రౌండ్ కమిటీని ఆల్ చర్చెస్, ఆల్ క్రైస్తవులు అందరూ కలిసి ఒక కమిటీని ఏర్పాటు చేసి దీన్ని ముందుకు కొనసాగించాలని మీ అందరికీ మేము తెలియజేస్తున్నాం.